జనగణ మంగళ నాయకుడా ధనమము చరితల నాయకుడా పలుకరములు మము పలిపాలించరస్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవ కూడా అనేటువంటి దాన్ని కలకని కల నిజం చేసే తత్వం మన చంద్రబాబు నాయుడు గారి వారికి స్వాగతం అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు తల్లి వారికి స్వాగతం గౌరవనీయులు పురంధరేశ్వరి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని వేదిక విచేవలసిందిగా సాధారణంగా స్వాగతం పలుకుతున్నాం అలాగే గౌరవనీయ మంత్రి వర్యుడు శ్రీ నాలా లోకేష్ బాబు గారిని వేదిక రావాల్సిందిగా మనవి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వారు విజయానంద్ గారిని వేదిక రావాల్సిందిగా వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం ఎక్కడా కూడా నువ్వు సమయం వృధా కాకూడదని వచ్చిన ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ అలా లోపలికి లోపలికి వెళ్ళిన లోకేష్ బాబు గారు మళ్ళీ వేదికకి విచ్చేస్తూ ఉన్నారు అందరినీ కలుపుకుపోయే తత్వం చంద్రబాబు నాయుడు గారికి చూసినటువంటి ఒక ఒక పరంపరానుగతమైనటువంటి విశేషంగా మనవి చేస్తున్నాను